సిక్కు మత గురువు గురునానక్ జన్మదిన వేడుకలను నగరంలోని గురుద్వారాలోని ఘనంగా నిర్వహించారు. గురుద్వారాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సిక్కు మత గురువు మాట్లాడుతూ గురునానక్ చేసిన సేవలను కొనియాడారు. సమాజ సేవ చేయటంలో ఎంతో ఆనందం ఉందన్నారు. ఈ వేడుకలు సందర్భంగా పేదలకు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సిక్కు సామాజిక వర్గ సభ్యులు, ఇతరులు పాల్గొన్నారు.
నేడు జగత్పిత శ్రీ గురు నానక్ దేవ్జీ మహారాజ్ యొక్క 556వ సంవత్సర జన్మదిన వేడుకలు గురుద్వారా ప్రబంధక్ కమిటీ ఆధ్వర్యంలో Gurdwara Prabandhak committee president Sardar Haminder Singh, general secretary Sardar Yashpal Singh ji committee ఆధ్వర్యంలో ఈరోజు జగత్పిత శ్రీ గురు నానక్ దేవ్జీ మహారాజ్ యొక్క జన్మదిన వేడుకలు సిక్కు సోదరులు, సింధీ సోదరులు అతి వైభవంగా హర్ష ఉల్లాసాలతో జరుపుకొనుచున్నారు. ఈ జన్మదిన సందర్భంగా గత 5 రోజుల నుండి ప్రాతకాలం 4 గంటల నుంచి 6 గంటల వరకు నగర కీర్తన ప్రభాత్ ఫేరీ ద్వారా పట్టణ ప్రజలకు ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొనటకు ఆహ్వానించడం జరిగింది. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని శ్రీ గురు నానక్ దేవ్జీ మహారాజ్ యొక్క కృపకు పాత్రలు కావాలని అందరినీ వేడుకోవడం.